Welcome to Andhra seaman. ఈరోజు మీకు చెప్పబోయేది పైనాపిల్ బిల్డింగ్ గురించి. ఇది అబుదాబిలో ఒక ఫేమస్ అయిన హోటల్ అన్నమాట. ఈ హోటల్ అనేది నిర్మించేటప్పుడు సూర్యుని నుంచి వచ్చే వేడి తట్టుకోవడానికి ఈ చుట్టూరు అనేది ఒక గార్డ్స్ అనేవి ఏర్పాటు చేశారు. ఇవేంటి అని అంటే సన్ రైజ్ ఎటువైపు అయితే ఉంటుందో అటువైపు ఈ డోర్స్ అనేవి ఓపెన్ అయిపోయి బిల్డింగ్ చుట్టూరు ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. ఎటువైపు అయితే ఉండదో అటువైపు క్లోజ్ అయిపోయి ఉంటుంది. అలాగే మీకు ఇప్పుడు టోల్ గేట్ గురించి చెప్తానన్నమాట. ఈ టోల్ గేట్ అనేది ఏదైతే ఈ టోల్ గేట్ కింద నుంచి వెహికల్స్ అనేవి పాస్ అవుతాయో అవి ఆటోమేటిక్గా టోల్ గేట్ అనేది కట్ అయిపోతుంది.
So, what do you think to meet the new people? We need to meet the new people because we will don't know for tomorrow, right?
Yeah.
So how we know we will reach together again and we will meet again? We don't know for tomorrow.
Yeah.
So this is the life. We can happy for the few seconds. That's enough for us, right?
Yes.
That's it. Thank you.
<laughs> Thank you very much for your cooperation and I meet very good friend for Pakistani.
Yes, in Pakistan.
<laughs> I am an Indian.
Yeah.
Your good name, please?
My name is Wali from Pakistan.
Wali. Yeah, thank you.
Yes.